ఉచిత ఇసుకను ప్రారంభిస్తున్న ప్రభుత్వం తీసుకొచ్చిన ఉచిత ఇసుక ప్రజలకు భారీ ఊరట లభించిందని వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనందబాబు అన్నారు.
మండల పరిధిలోని జువ్వలపాలెం స్టాక్ పాయింట్ వద్ద ఇసుక విధానాన్ని జిల్లా కలెక్టర్ వెంకట మురళితో కలిసి శాసనసభ్యులు నక్కా ఆనందబాబు ప్రారంభించారు. ఈ సందర్భంగా నక్కా ఆనందబాబు మాట్లాడారు.
నూతనంగా ఏర్పడినటువంటి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో ప్రధానమైనటువంటి ఉచిత ఇసుక విధానాన్ని ఈ రోజు నుంచి అమలు చేస్తున్నామని చెప్పి చెప్పడానికి ఎంతో ఆనందంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో 14-19 మధ్యకాలంలో అధికారంలో ఉన్నప్పుడు ఉచిత ఇసుకని ఆ రోజు ఈ రాష్ట్రంలో అందించడం జరిగింది. తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇసుకని అడ్డగోలుగా మేసినటువంటి పరిస్థితి చూసాం. ఇసుకని సామాన్యుడికి అందుబాటులో లేకుండా 30 లక్షల పైన భవన నిర్మాణ కార్మికులు పస్తులు ఉన్నటువంటి రోజులు చూసాం. కన్స్ట్రక్షన్ భవన నిర్మాణ రంగం అంతా కూడా కుదేలైపోయి రాష్ట్రం అనేక రకాలుగా ఇబ్బందులు పడ్డటువంటి పరిస్థితులు చూసాం. స్వయంగా ముఖ్యమంత్రి ఆధ్వర్యంలోనే ఇసుక కుంభకోణం 5 ఏళ్లలో 50,000 కోట్ల రూపాయల పైన ఇసుకలోనే భోంచేసినటువంటి పరిస్థితి గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మరి అపఖ్యాతి అనేది మూటగట్టుకున్నాడు అనేది ప్రజలు ఎరిగిన సత్యం. ప్రజలు అనేక ఇబ్బందులు పడ్డారు. సామాన్యుడు పేదవాడు ఒక ఇల్లు కట్టుకోవాలంటే 5-6 లక్షలతో చిన్న గృహ నిర్మాణం చేయాలంటే సగం ఖర్చు ఇసుక అయ్యేది. ఆ విధంగా ఇసుక అనేది అందుబాటులో లేకుండా పూర్తిగా చేసేశారు. స్థానికంగా ఉన్నటువంటి గల్లీ నాయకుడి దగ్గర నుంచి అధినేత జగన్మోహన్ రెడ్డి వరకు ఎవడకు అందిన కాడికి వాళ్ళు దోచేసుకున్నారు. కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు దోచుకున్నారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో అధికారంలో ఉన్నప్పుడు మరి ఇసుకను ఏ విధంగా అందుబాటులో తీసుకొచ్చారో, నాణ్యమైన ఇసుక ఈ రోజున ఉచితంగా కేవలం ఆ ముఠా కూలీ ట్రాన్స్పోర్ట్ ఖర్చులకే ఇలా అందించేటటువంటి కార్యక్రమం గతంలో చేసినటువంటి కార్యక్రమం ఈరోజు మళ్ళా అందిస్తామని చెప్పి ఎన్నికల ముందు హామీ ఇచ్చిన విధంగా ఈరోజు దాన్ని అందుబాటులో తీసుకురావడం అనేది చాలా గొప్ప కార్యక్రమం.